హాయ్ అండి, ఇది తిరుపతిలో చంద్రగిరి కోట అండి. క్రీస్తు శకం వెయ్యో సంవత్సరంలో దీన్ని నిర్మించారట. కోట విస్తీర్ణం వచ్చి ఒక మైలు చుట్టుకొలత ఉంటుందంటండి. ఇక్కడ ఆంజనేయ స్వామి కోటకి ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి గుడి ఉంటుందన్నమాట. వకుళామాత గుడి, చంద్రగిరి కోట, అలాగే పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి, ఇవన్నీ ఒక రోజులో చూసు చూడొచ్చండి. ఇది రాజావారి మహల్ అండి. అలాగే చుట్టూ ఇలా ఎత్తైన చెట్లు, ఎదురుగా కొండ కనిపిస్తుందండి. అలాగే రాణి మహల్ కూడా ఉందన్నమాట.
నేను వీడియోనే తీస్తున్నా.
ఈ కోటలో రెండు కో రెండు మహళ్ళు ఉన్నాయి. ఈ కోట ప్రసాదాలు పదహారు పదిహేడవ శతాబ్దానికి చెందినవంటండి. రాజమహల్, రాణి మహల్ ఇప్పుడు రెండు చక్కగా నీట్గా తయారు చేసినట్టు, ఇప్పుడే తయారు చేసినట్టు ఉన్నాయన్నమాట. చుట్టూ ఎత్తైన ప్రాసాదాలు రాతితో కట్టారు. ఆ కనిపించేది రాణి మహల్ అండి. ఇప్పుడు రాజామహల్లో ఆనాటి గుర్తులతో మ్యూజియం ఒకటి ఇప్పుడు నడుస్తుందండి. అక్కడ దానికి సంబంధించిన చరిత్ర అంతా, చంద్రగిరి కోటకు సంబంధించిన చరిత్ర అంతా దీనిలో ఉంది. Thank you.